Karimnagar జిల్లా రేకుర్తి కంటి ఆసుపత్రి ద్వారా ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా అనేక మంది పేదలకు కంటి ఆపరేషన్లను ఉచితంగా చేయడం గొప్ప విషయమని పెద్దపల్లి ఏసీపీ కృష్ణ అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నంది మేడారంలోని రైతు వేదిక వద్ద ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Peddapalli A C P Krishna, Lions Club district governor Kodandaram హాజరై ప్రారంభించారు. ఈ నేత్ర శిబిరంలో సుమారు రెండు వందల మందికి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించారు. అవసరమైన వారికి చికిత్స కోసం ఉచితంగా బస్సును ఏర్పాటు చేసి రేకుర్తి కంటి ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఏసీపీ కృష్ణ మాట్లాడుతూ, మానవత్వం మంట కలుస్తున్న ఈ రోజుల్లో ఎలాంటి స్వార్థం లేకుండా పేద ప్రజలకు చేస్తున్న లయన్స్ క్లబ్ సేవలు గొప్పవని కొనియాడారు. ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా అనేక మంది పేదలకు ఉచితంగా నేత్ర పరీక్షలు చేసి చికిత్స చేస్తున్న రేకుర్తి కంటి ఆసుపత్రి సేవలు గొప్పవన్నారు. రానున్న రోజుల్లో పెద్దపల్లి డివిజన్ వ్యాప్తంగా లయన్స్ క్లబ్ సేవలను విస్తరించి పేదలకు మరిన్ని సేవలను అందించాలని కోరారు.
మెదక్ జిల్లా అంటే ప్రజెంట్ ఇప్పుడు సిద్దిపేట జిల్లా వాసులకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఉపయోగపడే రీతిలో ఎప్పుడో ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం పెట్టినటువంటి రేకుర్తి హాస్పిటల్ ఈ ప్రాంతంలో పేదవాళ్ళందరికీ ఎంతో సేవ చేస్తారు. ఈ రోజుల్లో మానవత్వాలు మంటగలిసిపోతున్న రోజులో మనిషికి మనిషి శత్రువుగా మారుతున్నటువంటి ఈ సమాజంలో వస్తువులే, మనుషుల కంటే వస్తువులే ప్రాధాన్యం, వస్తువులే ముఖ్యం అనేటువంటి ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి మానవత్వంతో వీళ్ళు పనిచేయడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. ఇది ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు కాబట్టి వీళ్ళందరూ కూడా ఇది ఎంతో సౌకర్యం. ఇది ఇట్లాగే ప్రతి మండలంలో మా డివిజన్లో నా రిక్వెస్ట్, పెద్దపల్లి డివిజన్లో ఉన్నటువంటి నేను ఒక డివిజనల్ ఆఫీసర్గా నా రిక్వెస్ట్, ప్రతి మండలంలో కూడా మా దగ్గర కూడా పెట్టాలని వాళ్ళని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఈ సందర్భంగా వాళ్ళని అభినందిస్తాను.